తెలంగాణలో తంగేడు పూలకు చాలా విశిష్టత ఉంది. ఈ చెట్టు అన్ని రకాలుగా పనిచేస్తూ ఉంటుంది. తంగేడు పువ్వును ముఖ్యంగా bathukamma గా పేర్చి ఆడపడుచులు తొమ్మిది రోజుల పాటు ఆడిపాడి అలరిస్తారు. కానీ ప్రస్తుత కాలంలో తంగేడు చెట్లు పువ్వులు కనుమరుగవుతున్నాయి. కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం, అలాగే చెట్లను నరకడం వల్ల తంగేడు చెట్టు అనేది అంతరించిపోతుంది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో తంగేడు పూలను రాష్ట్ర పుష్పంగా ఆమోదించింది. ఇకపోతే తంగేడు చెట్టు ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది.
tangedu పువ్వు అత్యంత ప్రాచుర్యంలో ఉన్నటువంటిది tangedu పువ్వు. ఎందుకంటే తెలంగాణలో అత్యంత పవిత్రంగా పితృల అమావాస్య రోజు bathukamma ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ bathukamma ఉత్సవాల లోపల tangedu పువ్వును విరివిగా వాడడము, tangedu పువ్వును అమ్మవారిలో కొలు కొలుస్తుండడము, ఈ bathukamma నేపథ్యంలో tangedu పువ్వుకు విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి స్థానం ఉంది. రాష్ట్ర పుష్పంగా కూడా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో దీన్ని గుర్తించడం జరిగింది. tangedu పువ్వు మనం చూడంగానే అది పసుపు బంగారు వర్ణంలో కనిపిస్తుంది. దాదాపు ఇది రెండు మీటర్ల ఎత్తు వరకు పెరిగే అవకాశం ఉన్నది.
దీని వృక్ష శాస్త్రీయ నామం అరిక్యులేట. ఇది ఎక్కువగా బంజారు భూముల్లో, చిట్టడవుల్లో ఎక్కువగా దొరుకుతుంది. ఈ మొక్క చూడడానికి చాలా అందంగా ఉండి బంగారు రంగులో ఉండే పూల గుత్తులుగా కొమ్మల చివరన పెరుగుతూ మొదటి వర్షాకాలం అనంతరం మనకి ఇది కనిపిస్తుంది. tangedu పూల రెమ్మల కాషాయం మధుమేహానికి ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇది తాగితే డయాబెటీస్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుందని డాక్టర్స్ కూడా తెలిపారు. విరిగిన ఎముకలకు పట్టుగా tangedu ఆకులు వాడతారు. మరియు విరిగిన లేక బెనికిన ఎముకలు సరిచేయడానికి tangedu పత్రాలు మెత్తగా నూరి కోడిగుడ్డు తెల్లసొనలో కలిపి పైన పట్టుగా వేసి కడతారు. దీనివల్ల వాపు తగ్గి పాడవకుండా త్వరగా అతుక్కుంటుంది. ఈ రకమైన వైద్యం tangedu కూడా కసింద అనే మొక్క కూడా ఎక్కువగా వాడతారు. ఇన్ని ఉపయోగాలున్న tangedu చెట్టు అంతరించిపోతుంది. కాబట్టి దీన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని Satavahana university botany professor doctor Penchala Srinivas local ఎయిటీన్కు తెలిపారు.
ఈ యొక్క tangedu పువ్వు అనేటువంటిది అంతరించిపోయే ప్రమాదంలో ఉంది. ఎందుకంటే వి-, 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 విస్తృతంగా ఈ యొక్క, ఆ, రియల్ ఎస్టేటు లేకపోతే ఇతరత్ర, ఆ, కట్టడాల వల్ల tangedu పువ్వు అనేటువంటిది గ్రానైటు ఇతరత్ర, ఆ, వాటి వల్ల tangedu పువ్వు అనేటువంటిది ఈ చెట్టు పూర్తి స్థాయిలో అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నది. దీన్ని సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం కూడా ప్రతి ఒక్క పౌరుల్లో, వృక్ష శాస్త్రవేత్తలకు, వృక్షశాస్త్ర అధ్యాపకులకు, విద్యార్థులకు అందరికీ, సమాజానికి కూడా బాధ్యత కలదు. tangedu పువ్వు చెట్టుని మనము ఆ, శాస్త్రీయంగా సెన్నా ఆరిక్యులేటా లేదా కేషియా ఆరిక్యులేటా అని కూడా పిలుస్తాము. దీని యొక్క ఫాబేసిలోని ఉపకుటుంబము సిజాల్పినేస్కి చెందినటువంటిది. దీని యొక్క ఆ, పత్రాలు కూడా చింత చెట్టు మనం రె- రెగ్యులర్గా చూస్తున్నటువంటి చింత చెట్టు పత్రాల మాదిరిగా ఉంటాయి, కానీ కాస్త సైజ్ ఎక్కువగా ఉంటుంది. మొత్తానికి ఈ యొక్క tangedu పువ్వు యొక్క విశిష్టమైనటువంటి చెట్టులోనే ఆయుర్వేదంలో ఉపయోగించేటువంటి ఎక్కువ ఔషధాల ఆ, నేపథ్యం అనేటువంటిది ఈ యొక్క tangedu చెట్టులో కలదు. tangedu యొక్క బెరడు, tangedu యొక్క వేర్లను కూడా ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మనకు తెలిసినటువంటి పరిశోధన వల్ల మనకు తెలిసిన ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆయుర్వేద నేపథ్యం కలదు. చెట్టు యొక్క ఆకులను, బెరడును, అదేవిధంగా వేర్లను విరివిగా ఆయుర్వేదంలో వివిధ రోగ నివారణకు వాడడం జరుగుతుంది. telangana రాష్ట్ర పుష్పమైనటువంటి tangedu చెట్టును ప్రతి ఒక్కరము అంతరించిపోయేటువంటి చెట్టును సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాపాడుకునే విధంగా మనందరం ప్రయత్నం చేద్దాం.